హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి పదహారవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. తల్లి, పొగడ్తలు ఆపి ముందు అతన్ని ఎలా కలవాలో ఆలోచించు అన్నాడు ప్రణవ్. హా, అతని కంపెనీకి వెళ్తే అంది ప్రణయ. ఏంటి కంపెనీనా? ఎక్కడ ఏం జాబ్ చేస్తాడు? అడిగాడు ప్రణవ్. జాబ్ కాదు, ఆ కంపెనీయే తనది. వాళ్లకు అలాంటివి చాలా ఉన్నాయంట అంటూ వాళ్ళ కంపెనీ పేరు చెప్పింది ప్రణయ ప్రణవ్కి. సీతారాం ఇండస్ట్రీసా? వాళ్ళు మీతో సంబంధం కలుపుకున్నారా అంటూ నోరు వెళ్ళబెట్టాడు ప్రణవ్. నన్ను పొగడొద్దు అని నువ్వు నోరు వెళ్ళబెట్టావే ఆ పేరు చెప్ప వినగానే అని అంది ప్రణయ. అంత గొప్ప వాళ్ళు వచ్చి నీతో సంబంధం కలుపుకుంటున్నారంటే మామూలు విషయం కాదు. అంతటి వాళ్ళే కోరుకుంటున్న ప్రణయకి ప్రియుడినైన నువ్వు మామూలోడివి కాదు రోయ్ ప్రణవ్ అని తనకు తానే అనుకున్నాడు. చాలే వేషాలు, ఎవరో గొప్పలో కూడా నీ గొప్పలు చెప్పుకుంటున్నావా అని అంది ప్రణయ. చెప్పుకోవాలి బేబీ, ఎవరో గొప్పోళ్ళు అని మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. ఇప్పుడు ఆ రాకేష్ గొప్పోడు అని నేను పొగిడాను అనుకో, నీకు నేను తక్కువగా కనిపించే అవకాశం ఉంది. అదే అంతటి వారు కోరుకున్న ప్రణయ నన్ను కోరుకుంటుంది అంటే అది ఎంత గొప్ప విషయం. ఇలా వినడానికి చాలా బాగుంది కదా అన్నాడు ప్రణవ్. మాటలకు ఏం తక్కువ లేదు, ముందు మాటలు కట్టిపెట్టి ఏం చేయాలో అది చెప్పు అంది ప్రణయ. ఏం చేస్తాం, ఫోన్ నెంబర్ ఎలాగో లేదు కాబట్టి డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. నేను వాళ్ళ కంపెనీ దగ్గరికి తీసుకువెళ్ళి బయట నుంచుని ఉంటాను, నువ్వు వెళ్ళి మాట్లాడిరా అన్నాడు ప్రణవ్. అమ్మో, నేను ఒక్కదాన్నా అని అంది ప్రణయ. ఒక్కదానివి కాకపోతే నన్ను తోడుగా తీసుకెళ్తావా? నా బాయ్ ఫ్రెండ్ అని చెప్తావా ఏంటి? అలా సడన్ ట్విస్టులు ఇస్తే ఎవరికైనా గుండె ఆగిపోతుందే తల్లి. వెళ్ళి నేను వేరే వాళ్ళని ప్రేమిస్తున్నాను, పెళ్ళి మీరే క్యాన్సిల్ చేయండి అని ఎలాగోలా చెప్పుకొని రా, అతనే పెళ్ళి క్యాన్సిల్ చేస్తాడు అని అన్నాడు ప్రణవ్. సరే వెళ్దాం అంది ప్రణయ. అలా ఇద్దరూ కలిసి సీతారాం ఇండస్ట్రీస్ని చేరుకున్నారు. అక్కడ ప్రణయను దింపి, నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పాడు. తప్పదా అన్నట్లు చూసింది ప్రణయ. తప్పదు తల్లి, నువ్వు వెళ్ళు అంటూ లోపలికి తోసేశాడు ప్రణవ్. అలా భయం భయంగా లోపలికి వెళ్ళింది ప్రణయ. ప్రణయను చూసిన రిసెప్షనిస్ట్ వెంటనే గుర్తుపట్టింది. అన్న ప్రణయ నెంబర్ తీసుకోలేదు కాబట్టి ఆ అమ్మాయి ఎప్పుడైనా ఇక్కడికి వచ్చే అవకాశం ఉందని ఆలోచించిన సాకేత్ ఆఫీస్లో కొంతమంది ముఖ్యమైన వాళ్ళకి ప్రణయ ఫోటో చూపించి తను ఎప్పుడు వచ్చినా వెంటనే అన్న దగ్గరికి పంపేలా ఏర్పాటు చేశాడు.
అందువల్ల రిసెప్షనిస్ట్ వెంటనే ప్రణయను గుర్తుపట్టి దగ్గరగా వచ్చి రండి మేడం అంటూ తీసుకువెళ్ళింది. ఏంటి వీళ్లకు నేను తెలుసా అంటే ఆయన ఆల్రెడీ వీళ్ళందరికీ చెప్పేశాడా అనుకుంది ప్రణయ. ప్రణయను అక్కడ కూర్చోబెట్టి రాకేష్కి ఫోన్ కలిపింది రిసెప్షనిస్ట్. ప్రణయ మేడం వచ్చారు అని చెప్పింది ఆవిడ. ఏంటి ప్రణయ వచ్చిందా? ఎందుకోసం వచ్చినట్లు? ఒకవేళ వచ్చినా తనే ప్రణయ అని వీళ్ళకెలా తెలుసు? దీంట్లో ఏముంది, ప్రణయనే చెప్పి ఉంటుంది అని ఆలోచించుకుని వెంటనే పంపించమని చెప్పాడు రాకేష్. ప్రణయ లోపలికి వెళుతూ ఉండడం, అప్పుడే ఒకతను చాలా దీనంగా బయటికి వస్తూ ఉండడం జరిగిపోయాయి. అతన్ని చూస్తూ లోపలికి వెళ్ళింది ప్రణయ. ఆ రోజు తన దగ్గరకు వచ్చినప్పుడు ఉన్నంత ప్రశాంతంగా కనిపించడం లేదు రాకేష్. ఏదో కోపంలో ఉన్నట్టుగా ఉన్నాడు. ప్రణయని ప్రణయను చూస్తూనే లేచి ఎదురుగా వచ్చి రా ప్రణయ అంటూ లోపలికి తీసుకెళ్లాడు. చైర్ చూపించి కూర్చోమని చెప్పి వెళ్ళి ఎదురుగా కూర్చున్నాడు. ఏంటి ప్రణయ ఇలా వచ్చావు అని అడిగాడు రాకేష్. కొంచెం పని ఉండి వచ్చాను, కానీ అది మాట్లాడే సమయం ఇది కాదనుకుంటా, నేను మళ్ళీ వస్తాను అంటూ లేచింది ప్రణయ. ఇంత దాకా వచ్చి ఎందుకు వెళ్ళడం, ఏం కావాలో చెప్పు, ఏదైనా మాట్లాడాలని వచ్చావా అన్నాడు రాకేష్. మాట్లాడాలని వచ్చాను, కానీ మీరు ఏదో కోపంలో ఉన్నట్టున్నారు అంది ప్రణయ. అదా, కోపం అంటూ ఏమీ లేదు, ఏదో తెలియని బాధ. నువ్వు లోపలికి వస్తున్నప్పుడు ఒకతను ఎదురు వచ్చాడు కదా, వారం క్రితం అతనికి పెళ్లి జరగాల్సి ఉంది, కానీ జరగలేదు అని అన్నాడు రాకేష్. ఎందుకు అంది ప్రణయ. పెళ్లి కూతురు ఎవరినో ప్రేమించిందట. ఆ విషయం చెప్పకుండా పెళ్లికి ఒప్పుకుని తీరా పెళ్లి సమయానికి వెళ్ళిపోయింది. అందరిలో వీడు పిచ్చోడయ్యాడు. వేరే వాళ్ళను ప్రేమించడం తప్పు కాదు, కానీ పెళ్లి చూపులు అంటూ ఒకటి జరిగాయి కదా, ఆ రోజు చెప్పాలి కదా. సరే, ఆ రోజు చెప్పలేదు, తర్వాత రోజు అయినా చెప్తే బాగుండేది. అలా చెప్పకుండా తీరా పెళ్లి సమయానికి వెళ్ళిపోతే యువతలవాడు బకరానా? పాపం వాడు అసలే చాలా సెన్సిటివ్, అందరూ ఏడిపిస్తున్నారంట, నాతో వచ్చి చెప్పుకొని బాధపడుతున్నాడు. ఆ అమ్మాయి కనుక నాకు కనిపించాలి, ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ కోపం ప్రదర్శించాడు రాకేష్. రాకేష్ని అలా చూడ్డానికి చాలా భయమేసింది ప్రణయకు. ఇప్పుడు తన విషయం చెప్తే ఇంకెలా తీసుకుంటాడో అని చెప్పలేకపోయింది. ప్రణయ ఇబ్బందిని గమనించిన రాకేష్ మామూలుగా అవుతూ, పర్వాలేదు Pranaya, feel free feel free నీకేం కావాలన్నా అడగొచ్చు, నువ్వు ఏం చెప్పాలనుకున్నా చెప్పొచ్చు, నా ముందు ఎలాంటి మొహమాటం అవసరం లేదు అని అన్నాడు రాకేష్. ఏం లేదు, నేను మళ్ళీ మాట్లాడతాను అంటూ లేచింది ప్రణయ. ప్రణయ దగ్గరికి వచ్చి భుజంపై చేతులు వేసి కూర్చోబెట్టి, ఇంతదాకా వచ్చి చెప్పడానికి భయపడి వెళ్తున్నావు అంటే నాకు తెలిసి నువ్వు కూడా ఎవరినైనా ప్రేమించి ఉంటావు అంతే కదా అంటూ సూటిగా చూస్తూ అడిగాడు రాకేష్ ప్రణయని. అవును అని చెప్పడానికి ధైర్యం సరిపోలేదు ప్రణయకు. లేదు, నేనెవరినీ ప్రేమించలేదు అని చెప్పింది ప్రణయ.
అమ్మయ్యా, అదే మాట చెప్తావనుకున్నా, ప్రేమించలేదు అన్నావు చాలు. సరే, నువ్వు వచ్చిన విషయం ఏంటో చెప్పకుండా నిన్ను వెళ్ళనివ్వను. నా కోపం వాళ్ళ వరకు మాత్రమే. ఇప్పుడు నేను మామూలుగానే ఉన్నాను. ఒకరిపై కోపాన్ని ఇంకొకరిపై రుద్దే రకాన్ని కాదు నేను. చెప్పు, ఏం కావాలి అని అడిగాడు రాకేష్. అది అది నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు చెప్పేసింది ప్రణయ. ఏ ఎందుకు అని అడిగాడు రాకేష్. నా చదువు పూర్తయి కనీసం ఒక సంవత్సరమైనా జాబ్ చేయాలి అని అనుకుంటున్నాను అంది ప్రణయ. మంచి విషయమే, అదేదో నీ తల్లిదండ్రులకు చెప్తే సరిపోయేది కదా, నా దాకా రావడం ఎందుకు అన్నాడు రాకేష్. వాళ్లకు చెప్తే ఒప్పుకునేట్లు అయితే మీ దాకా రావడం ఎందుకు, వాళ్ళు ఒప్పుకోరు. మీరు చెప్ మీతో చెప్తే అయినా ఏదైనా చేస్తారని వచ్చాను అంది ప్రణయ. నువ్వు చెప్పింది చేయడం నాకేమీ ఇబ్బంది కాదు ప్రణయ, కానీ ఒక విషయం నీకు ముందుగా చెప్తాను. నీ చదువుకు కానీ ఉద్యోగానికి కానీ నువ్వు నీ జీవితంలో ఏం చేయాలనుకున్నా కూడా మన పెళ్ళి నీకు ఎప్పటికీ అడ్డంకి కాదు. ఇప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావో పెళ్లి తర్వాత కూడా అలాగే ఉండొచ్చు. ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే ఇప్పుడు నీకు లేని స్వాతంత్రం కూడా పెళ్ళయ్యాక నీకు దొరుకుతుంది. ప్రణయ ప్రణయలాగా ఉండడానికి ఏం కావాలో నేను అదే చేస్తాను. పెళ్లి బంధం అనే పేరుతో ఆడపిల్లకు సంకెళ్ళు వేయడం నాకు ఏమాత్రం నచ్చని విషయం. మరి ఈ పెళ్ళి ఏంటి అని అనుకుంటున్నావేమో, అది కేవలం నా తల్లిదండ్రుల కోసం మాత్రమే. ఇన్నాళ్ళకి నేను పెళ్ళికి ఒప్పుకున్నాను అని వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అందుకే ఇదంతా చెప్తున్నాను నీకు అన్నాడు రాకేష్. పోనీ కనీసం ఒక ఆరు నెలలైనా సమయం ఇవ్వండి అని అడిగింది ప్రణయ. నేను ఇంత చెప్పాక కూడా నువ్వు సమయం కోరుకుంటే తప్పకుండా నేను అందరితో మాట్లాడతాను. నువ్వు చక్కగా వెళ్ళి చదువుకో, ఎలాంటి ఇబ్బంది పడకు. ఎప్పుడైనా ఏ అవసరం ఉన్నా ఏం చెప్పుకోవాలనుకున్నా నా దగ్గరికి రావచ్చు. నన్ను నీ స్నేహితుడిగా అనుకో, నా దగ్గర ఏదీ దాచాల్సిన అవసరం లేదు అని అన్నాడు రాకేష్. నేను ఏదీ దాచడం లేదు, అర్థం చేసుకున్నందుకు చాలా thanks అని లేచింది. మొదటిసారిగా ఆఫీస్కి వచ్చావు, జ్యూస్ తీసుకుని వెళ్ళు అని అన్నాడు రాకేష్. అంతలో జ్యూస్ వచ్చింది. ముళ్ళ కుర్చీపై కూర్చున్నంత అసౌకర్యంగా కూర్చుని గబగబా జ్యూస్ తాగేసి బయటకు వెళ్ళిపోయింది ప్రణయ. బయటకు వెళ్తున్న ప్రణయని చూస్తూ ఉండిపోయాడు రాకేష్. కొనసాగుతుంది. ప్రణయ ఉద్దేశం ఏంటో రాకేష్ కనిపెట్టాడా? ఏం జరగబోతుంది? మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.